గత కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తీరు, ఆయన ప్రవర్తన, ఆయన మాటలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటే అస్సలు విషయం ఏంటంటే, ఆయన ఎన్నికల టైంలో 6 గ్యారెంటీలని 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి నమ్మించి ఓట్లు తెచ్చుకొని గెలిచినాడు. మొదలు నేను ఇచ్చిన 6 గ్యారెంటీలు కొన్ని డిసెంబర్ 9 నాడే అమలు చేస్తా అన్నాడు, తర్వాత 100 రోజులకు అమలు చేస్తా అన్నాడు, తర్వాత దసరా అన్నాడు. ఇప్పుడు 100 రోజులు పోయింది, 200 పోయింది, 300 రోజులు పోయినాయి, 360 రోజులు దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఆయన ఇచ్చిన రుణమాఫీ అమలు కాలేదు. ఆయన ఇచ్చిన రైతు భరోసా ఇయ్యకపోగా ఉన్న రైతు బంధు నెగ్గొట్టిండు. 500 వడ్ల బోనస్ అది అమలైతలేదు, దాన్ని ఎగ్గొట్టిండు, కిరికిరి పెట్టిండు సన్నము దొడ్డు అని. 2000 4000 చేస్తా పెన్షన్ అన్నాడు, అది లేదు. 2500 ప్రతి మహిళకి ఇస్తా అన్నాడు, అది లేదు. విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు అన్నాడు, అది లేదు. ఇట్లా ఏది కూడా వాళ్ళు చెప్పిన హామీలు, ముఖ్యమైన హామీలు ఏది కూడా అమలు చేయని పరిస్థితి ఉన్నది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా నాయకులు, ముఖ్యంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇట్లందరూ కూడా రోజు నిలదీస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని. ఆ హామీలు అమలు చేయక ప్రజల నుంచి వచ్చే నిరసనలు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి నిలదీతలు, ఇవన్నిటిని తట్టుకోలేక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? అడుగుతున్న వాళ్ళని గొంతు నొక్కేయాలి, అరెస్టులు చేయాలి, జైళ్ళల్లో పెట్టాలి. ఈ పద్ధతి ఆయన ఎంచుకున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మా పట్నం నరేందర్ రెడ్డి గారు అరెస్టు అదే కోవలోకి చెందింది. అక్కడ ఆయన సొంత నియోజకవర్గంలో కొడంగల్లో ఫార్మా ఇండస్ట్రీ పెట్టి ఆయన అల్లుడు కోసం, ఎవరి కోసం కాదు, మళ్ళా ముఖ్యమంత్రి గారు అల్లుడు కోసం ఫార్మా ఇండస్ట్రీ పెట్టాలని పాపం గిరిజనుల యొక్క భూములు గుంజుకునే ప్రయత్నం చేసే క్రమంలో భూమి కోల్పోతున్న రైతులు వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. అట్లనే అక్కడ మాజీ శాసనసభ్యుడిగా ఉన్న నరేందర్ రెడ్డి గారు, ఎందుకంటే రైతుల పక్షాన కొట్లాడాల్సిన బాధ్యత ప్రతిపక్షాలదే కాబట్టి.